హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాళ ఈ వీడియోలో మనం చూడబోయే recipe chikki. chikki మరింత టేస్టీగా హెల్తీగా ఉండటానికి ఇక్కడ నేను చూపిస్తున్న ఈ చిక్కీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. తింటుంటే క్రిస్పీగా అచ్చం బయట స్వీట్ షాప్లో కొన్నట్లే ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. నేను ఇక్కడ మీకు చక్కగా ఒక కప్పు కొలతలతో చేసి చూపించాను. యాజ్ it is మీరు చేసేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. తిన్నవాళ్ళు ఎవరైనా సరే ఎక్కడ తీసుకొచ్చారు అనకుండా ఉండలేరు, అంత పర్ఫెక్ట్గా కుదురుతుందండి chikki అయితే. అలాగే ఇప్పుడు రెగ్యులర్గా అయితే మనము పల్లీతో చేస్తూ ఉంటాం కదా, ఇక్కడ కొన్ని రకాల సీడ్స్ నట్స్ వేసి చేశానండి. ఈ chikki అయితే పిల్లలకి చాలా చాలా మంచిదండి. జనరల్గా పిల్లలు ఈ నట్స్ అయినా సీడ్స్ అయినా పక్కన పెట్టేస్తూ ఉంటారు కదా, తినరు కదా. అలాంటి పిల్లలకు ఇది చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను మీకు ఒక చిక్కీని విరిపి కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత క్రంచీగా వచ్చిందో. సో వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే ఫస్ట్ ఒక కప్పు నిండుగా చిన్న కప్పుతో తీసుకున్నానండి. ఒక చిన్న ఏదైనా మీరు కొలత కోసం పెట్టేసుకోండి, గ్లాస్ కానీ కప్పు కానీ. ఒక కప్పు పల్లీలను అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లోపలి వరకు కూడా చక్కగా ఫ్రై అవ్వాలండి. ఇలాగ ఒక గింజ పట్టుకొని చూస్తే మనకి ఈజీగా ఆ పొట్టు అనేది ఈజీగా ఊడుతుందంటే చక్కగా వేగినట్లు. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక్క స్పూను నెయ్యి వేసుకోండి. ఇందులోకి ఒక అరకప్పు వరకు జీడిపప్పు, అలాగే ఒక అరకప్పు బాదం పప్పు వేసుకోండి. రెండింటిని కూడా ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లోపలి వరకు కూడా చా బాగా ఫ్రై అవ్వాలి. ఇవి మీకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు అయితే రెండు కలిపి తీసుకున్నానండి. సన్ఫ్లవర్ సీడ్స్ అలాగే పంకిన్ సీడ్స్, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు రెండు కలిపి ఒక్క అరకప్పు తీసుకున్నాను. వీటిని కూడా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి వేగినాయో లేదో. మీకు బాగా అవి క్రిస్పీగా వేగితేనే మనకి chikki అనేది టేస్టీగా ఉంటుంది, లేదంటే మెత్తగా అయిపోతుంది chikki. ఇవి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఈ విధంగా ఒక రెండు స్పూన్ల వరకు అయితే చియా సీడ్స్, అలాగే ఒక రెండు స్పూన్లు అయితే ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నాను. చిన్న స్పూన్తోనండి, రెండు కలిపి ఒక పావు కప్పు వరకు అయితే ఉంటాయి. ఇలా ఇవి వేగడానికి అయితే పెద్దగా టైం పట్టదు. సో ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసేసుకోండి. లాస్ట్లో ఈ విధంగా ఒక పావు కప్పు వరకు అయితే నువ్వులు వేసుకోండి. నువ్వులు కూడా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. ముఖ్యంగా ఆడపిల్లలకి నువ్వులు కంపల్సరీగా పెట్టాలి. నువ్వులు వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. నువ్వులు వేసి ఒక్కసారి అలాగా తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మనకి తీసుకున్నది ఐరన్ కడాయి కాబట్టి ఆ వేడి అనేది ఉంటుంది. సో ఒక నిమిషం పాటు ఇలాగా కలిపేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి వీటన్నిటిని కూడా.
మనం ముందుగానే వేయించుకున్న ఈ పల్లీలు అలాగే ఈ సీడ్స్ నట్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా కంప్లీట్గా చల్లారిపోవాలండి. పల్లీలు మనకి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పైన ఉన్న పొట్టు మొత్తాన్ని కూడా తీసేయండి. మీకు పొట్టుతో చేసుకోవాలనుకుంటే అలా అయినా చేసుకోవచ్చు. ఇలాగ నేనైతే పొట్టు మొత్తం తీసేసాను. ఈ పల్లీలను కూడా ఈ నట్స్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోండి. రెండు కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోండి. అన్నీ కూడా అంటే ఒకే మనం chikki చేసేటప్పుడు గింజలన్నీ ఒక చోట అలా కాకుండా అన్నీ కూడా కొంచెం స్ప్రెడ్ అయినట్లుగా ఉండాలి కదా. సో ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇప్పుడు పాకం కోసం అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి ఒక రెండు కప్పుల వరకు అయితే బెల్లం తరుగు వేసుకోండి. కొంచెం నిండుగా వేసుకోండి బెల్లం అనేది. ఇప్పుడు ఇందులోకి ఒక్క అరకప్పు వరకు నీళ్ళు వేసుకోండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, నేనైతే ఇలాంటి బెల్లం యూస్ చేస్తాను చిక్కీకి, చాలా బాగా వస్తుందండి. ఇది మనకి స్క్వేర్ షేప్లో ఉంటుంది కదా, ఆ బెల్లం తీసుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఇక్కడ కూడా గడ్డలు లేకుండా ఫస్ట్ బెల్లం మొత్తం కరిగిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలాగ స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు అడుగు మందంగా ఉండే ఏదైనా కడాయి కానీ గిన్నె కానీ ఏదో ఒకటి స్టవ్ మీద పెట్టేసుకుని, నేనైతే నాన్ స్టిక్ పెట్టేశాను. ఒక్కసారి మనం ఫిల్టర్ చేసేసుకోవాలండి. బెల్లంలో నలకలు అవి ఉంటాయి కదా, ఇలా ఫిల్టర్ చేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మనము ఈ పాకాన్ని అయితే తయారు చేసుకోవాలి. ఈ పాకం తయారయ్యేలోపు స్టీల్ ప్లేట్ ఒకటి తీసుకొని కొంచెం నెయ్యి వేసేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. మనం వేసిన chikki ఈ ప్లేట్లోకి వేసేసుకొని స్ప్రెడ్ చేసుకుంటామండి. మనకి chikki అతుక్కోకుండా ఉండటానికి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ముందుగానే. అలాగే ఒక చిన్న బౌల్, ఫ్లాట్గా ఉండే ఒక బౌల్ తీసుకొని దానికి కూడా అడుగు వైపు నెయ్యి ఇలాగ అప్లై చేసేసుకోండి. మనం తీసుకున్నది మొత్తం ఒక మూడు కప్పులండి. పల్లీలు కానీ నట్స్ కానీ సీడ్స్ కానీ ఏదైనా కానీ ఒక మూడు కప్పులకి రెండు కప్పులు నిండుగా బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఆ కొలతలతో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందండి. ఫస్ట్ అయితే మనకి ఈ విధంగా బెల్లం పాకం తయారయ్యేటప్పుడు అంటే మనకి ఈ పాకం ప్రిపరేషన్లో ఫస్ట్ ముందుగా అయితే బాగా నురుగు వస్తుందండి. నురుగు మొత్తం తగ్గుతూ ఉంటుంది. ఈ స్టేజ్కి మనకి అంటే కొంచెము ఇక్కడ మీకు క్రీమీ టెక్స్చర్ వచ్చింది కదా, ఆ టైంలో కొంచెం యాలకుల పొడి వేసుకోండి. అలాగే ఒక్క స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యను అలాగే ఈ యాలకుల పొడి కంప్లీట్గా ఆప్షన్ అండి. వేసుకుంటే మనకి కొంచెం షైనీగా ఉంటుంది నెయ్యి వల్ల, అలాగే ఫ్లేవర్ అనేది యాలకుల వల్ల వస్తుంది. రెండు కూడా ఆప్షన్లే, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఒకసారి పాకాన్ని ఈ విధంగా చెక్ చేసుకోండి. ఒక చిన్న గిన్నెలోకి నీళ్ళు తీసుకొని కొంచెం పాకాన్ని ఈ విధంగా వేసేసుకోండి. కొన్ని డ్రాప్స్ని ఇమీడియట్గా పట్టుకోవద్దండి. మనం నీళ్ళలోకి వేసిన పాకాన్ని జస్ట్ ఒక్క ట్వంటీ టు థర్టీ సెకండ్స్ అలాగా పక్కన పెట్టేసేయండి. ఇలాగా చూపిస్తాను చూడండి. ఇలా పట్టుకో ఉంటే మనకి ఈజీగా రావాలి నీళ్ళల్లో నుంచి. అలాగే మనకి ఇలాగ సాఫ్ట్గా ఉండకూడదండి పాకము, కొంచెం హార్డ్గా ఉండాలి. చూడండి, ఇలాగా మనకి ఎటు మోల్డ్ చేస్తే అటు అవుతుంది కదా, అలా ఉండకూడదు. సో మరి కొంచెం సేపు అంటే ఒక టూ త్రీ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇలాగ లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఏమాత్రం ఫ్లేమ్ పెంచొద్దు.
మరొక్కసారి చూపిస్తాను చూడండి. ఈ విధంగా చెక్ చేసుకో కొన్ని డ్రాప్స్ వేసేసుకుంటే మనకి నీళ్ళల్లోకి జస్ట్ ఒక ఇరవై సెకండ్ల పాటు అలాగా పక్కన పెట్టండి. ఇమీడియట్గా చెక్ చేసుకోకుండా ఒక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ అలాగా పక్కన పెట్టేసి చూడండి. ఇప్పుడు చూడండి ఈజీగా బ్రేక్ అవుతుంది కదా. అలాగే గిన్నెలోకి వేస్తే కొంచెం టంగ్ టంగ్ అని సౌండ్ కూడా వస్తుంది. ఆ టైంలో కరెక్ట్ పాకం అనేది వస్తుంది మనకి ఇమీడియట్గా. మనం వేయించుకున్న ఈ పల్లీలు ఇవన్నీ ఉన్నాయి కదండి, నట్స్ సీడ్స్ వీటన్నిటిని కూడా వేసేసుకోండి. వేసేసుకుని బాగా కలిపిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలాగా కొంచెం మనకి పై పైన అలా కలిపేసేసుకుని ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా బాగా కలుపుకోవాలండి. పాకం అంతా కూడా ఒకే చోట లేకుండా మనకి అంత ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలాగ బాగా కలుపుకోండి. ఇలా కలిపేసేసి మనం ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, స్టీల్ ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్లోకి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ప్రాసెస్ అంతా కూడా కొంచెం ఫాస్ట్గా చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఫ్లాట్గా ఉండే ఒక గిన్నెకి కూడా మనము నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెతోటి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. చక్కగా మనకి నెయ్యి రాసేసుకున్నాం కాబట్టి అస్సలు అంటుకోదండి గిన్నెకి కూడా. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మీ దగ్గర ఇవి స్క్వేర్ షేప్లో కొన్ని మోల్డ్స్ ఉంటాయి కదండి, అలాంటివి ఉంటే వాటిలైనా వేసుకోవచ్చు. ఇవి లైట్గా ఒక్క నిమిషం పాటు అలాగా చల్లారిన తర్వాత కొంచెం వేడి మీదే ఈ విధంగా నైఫ్ తోటి ఇలా కట్ చేసుకోండి. మీకు కావాల్సిన సైజులో ఈ విధంగా నైఫ్ తోటి ఇలాగ ఘాట్లు పెట్టేసుకోండి. కంప్లీట్గా చల్లారాలండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మీకు చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, చక్కగా మొత్తం అచ్చు అచ్చు ఎలాగ వచ్చేస్తుందో చూస్తున్నారు కదా. మూడు కప్పులు మీరు ఏవైనా తీసుకోండి, మూడు కప్పులకి రెండు కప్పులు బెల్లం ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. మనం ఆల్రెడీ ముందుగానే కట్ చేసుకున్నాం కాబట్టి చక్కగా ఈజీగా వచ్చేస్తున్నాయి అండి పీసెస్ కూడా. ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అచ్చం అయితే మనకి స్వీట్ షాప్లో కొన్నట్లే ఉంటుంది chikki. ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.